సొంత వాక్యాలు. యాది చేసుకొను. నేను నా స్నేహితుడు చిన్నప్పటి సంగతులు యాది చేసుకొని బాగా నవ్వుకున్నాం. పసందు. మా ఉద్యానవనంలోని ఎర్ర గులాబీలు కన్నులకు పసందు చేస్తున్నాయి. రమ్యం. విహారయాత్రకు నాగార్జునసాగర్ చాలా రమ్యమైన స్థలం. క్షేత్రం. శ్రీశైలం ప్రసిద్ధమైన శైవక్షేత్రం. nanarthalu. కవి, రచయిత, పండితుడు. క్షేత్రం పొలము, యాత్రాస్థలం, తీర్థం. paryayapadalu. ఇల్లు, గృహం, సన్నిధానం. పొగడ్త, స్తోత్రం, ప్రశంస. prakruthivikruthulu. భాష, బాస. కవిత, కైత. కథ, కథ. స్త్రీ, ఇంతి. vyutpatyarthalu. అజ్ఞానమనడి అంధకారాన్ని తొలగించువాడు గురువు. అజ్ఞానమనడి అంధకారాన్ని తొలగించువాడు గురువు. భాషింపబడునది భాష. భాషింపబడునది భాష. సామాన్య వాక్యాలుగా మార్చడం. తిరుమల రామచంద్ర గారు సంస్కృత, ఆంధ్ర భాషలలో పండితుడు. దీనిని సామాన్య వాక్యాలుగా మారుస్తే తిరుమల రామచంద్ర గారు సంస్కృత భాషలో పండితుడు, తిరుమల రామచంద్ర గారు ఆంధ్ర భాషలో పండితుడు. తర్వాతది, నేనొకప్పుడు పుస్తకాలు, వ్యాసాలు గ్రాంధిక భాషలో రాసేవాడిని. సామాన్య వాక్యాలుగా మారిస్తే నేనొకప్పుడు పుస్తకాలు గ్రాంధిక భాషలో రాసేవాడిని, నేనొకప్పుడు వ్యాసాలు గ్రాంధిక భాషలో రాసేవాడిని.
తర్వాతది, ఇంట్లో మాట్లాడే భాష, బడిలో చదివే భాష వేరువేరు. సామాన్య వాక్యాలుగా మారిస్తే ఇంట్లో మాట్లాడే భాష వేరు, బడిలో చదివే భాష వేరు. సంయుక్త వాక్యాలుగా మార్చడం. తెలుగు వాళ్ళ పలుకుబడి, నుడికారాలు పల్లె ప్రజల భాషలో దొరుకుతాయి. వాటిని మనం భద్రపరచుకోవడం లేదు. సంయుక్త వాక్యంగా మారిస్తే తెలుగు వాళ్ళ పలుకుబడి, నుడికారాలు పల్లె ప్రజల భాషలో దొరుకుతాయి, కానీ వాటిని మనం భద్రపరచుకోవడం లేదు. తర్వాతది, నల్గొండ జిల్లాలో ఎందరో కవులు ఉన్నారు. నల్గొండ జిల్లాలో కథకులు ఉన్నారు. నల్గొండ జిల్లాలో పత్రికా విలేకరులు ఉన్నారు. సంయుక్త వాక్యంగా మారిస్తే నల్గొండ జిల్లాలో ఎందరో కవులు, కథకులు, పత్రికా విలేకరులు ఉన్నారు. నమాజు చదవడానికి ఎందరో వస్తుంటారు, నమాజు చదివి ఎందరో పోతుంటారు. సంయుక్త వాక్యంగా మారిస్తే నమాజు చదవడానికి ఎందరో వస్తుంటారు, చదివి ఎందరో పోతుంటారు. సంశ్లిష్ట వాక్యాలుగా మార్చడం. అంబటిపూడి వెంకటరత్నం కావ్యం రాశాడు. అంబటిపూడి వెంకటరత్నం అచ్చు వేయించాడు. సంశ్లిష్ట వాక్యంగా మారిస్తే అంబటిపూడి వెంకటరత్నం కావ్యం రాసి అచ్చు వేయించాడు. తర్వాతది, గడియారం రామకృష్ణ శర్మ మంచి పాండిత్యం సంపాదించాడు. గడియారం రామకృష్ణ శర్మ అనేక సన్మానాలు పొందాడు. సంశ్లిష్ట వాక్యంగా మారిస్తే గడియారం రామకృష్ణ శర్మ మంచి పాండిత్యం సంపాదించి అనేక సన్మానాలు పొందాడు. తర్వాతది, కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి కర్ణసుందరి నాటకాన్ని అనువదించారు. కర్ణసుందరి నాటకాన్ని ప్రచురించారు. సంశ్లిష్ట వాక్యంగా మారిస్తే కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి కర్ణసుందరి నాటకాన్ని అనువదించి ప్రచురించాడు.